అత్యంత పవిత్రమైనటువంటి మాసాల్లో జ్యేష్ఠ మాసం ఒకటి. జూన్ 25వ తేదీ బుధవారం వరకు జ్యేష్ఠ మాసం ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైనటువంటి మాసం జ్యేష్ఠ మాసం. ఈ నెలలో చేసేటువంటి పూజలకి రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. జ్యేష్ఠ మాసంలో శ్రీ మహావిష్ణువుని మనం ఎలా పూజించాలి, ఈ నెలలో ఎలాంటి పనులు చేయకూడదు, అదేవిధంగా ఎలాంటి పనులు చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మే 27న జ్యేష్ఠ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. జూన్ 25 వరకు జ్యేష్ఠ మాసం అయితే ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసం నెల రోజుల పాటు కూడా ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటుగా భూమిపైన సంచరిస్తారండి. కాబట్టి ఈ నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లెగవాల్సి ఉంటుంది. ఏ స్త్రీ అయితే తెల్లవారుజామున నిద్ర లెగిచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో అలాంటి ఇళ్లలోకి దేవత అయితే ప్రవేశిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి. ఇది పేదరికాన్ని సృష్టిస్తుందండి. ఈ జ్యేష్ఠ మాసంలో సూర్య భగవానుడికి అర్ఘ్యం అయితే సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని సూర్యునికి సమర్పించాలి. జ్యేష్ఠ మాసంలో సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. అదేవిధంగా గౌరవ ప్రతిష్ట పెరుగుతాయి. గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. ఎవరికైతే దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వాళ్ళు ప్రతిరోజు సూర్యునికి నమస్కారం అయితే చేసుకోండి. విపరీతమైన అదృష్టం అయితే కలుగుతుంది. విశేషంగా ఈ జ్యేష్ఠ మాసంలో హనుమంతుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. ఈ నెలలో వచ్చే మంగళవారం రోజు పూజ గదిలో ఉన్న హనుమంతుని యొక్క పటం ముందు ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలండి, కోరిన కోరికలని తప్పక సిద్ధిస్తాయి. అదేవిధంగా ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి హనుమంతునికి తమలపాకులు సమర్పిస్తే జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా శని దేశాల నుంచి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా వివాహమైనటువంటి మహిళలు తమ భర్త దీర్ఘాయుషుతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అని కోరుకునేటువంటి స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టును ధరించాలి. వైవాహిక సౌభాగ్యము, అదేవిధంగా భర్తకు దీర్ఘాయుషు సిద్ధిస్తుంది. ఈ నెలలో పొరపాటున కూడా పగటి పూట నిద్రించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా నీటిని అయితే వృధా చేయకూడదు, ఆర్థికంగా నష్టపోతారు. నీటిని ఎంత పొదుపు చేస్తే అంత ఐశ్వర్యం మీకు కలుగుతుందండి. మరి ముఖ్యంగా ఈ జ్యేష్ఠ మాసంలో వంకాయనైతే తినకూడదు. ఈ నెలలో వంకాయ తిన్నట్లయితే కీళ్ళ నొప్పులు ఏర్పడతాయండి. అదేవిధంగా మీ సంతానానికి కీడు సంభవిస్తుంది. అదేవిధంగా ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని వెల్లుల్లి ఆవాలు కూడా తినకూడదు. ఇవి శరీరంలో వేడిని పెంచుతాయి. ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఇంటిలో వెంకటేశ్వర స్వామి వారిని, అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించాలండి.
అలానే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటిలోనికి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపపు కాంతులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక ఈ నెలలో వచ్చేటువంటి ప్రతి శనివారం రోజు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించండి. జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శనివారం రోజున ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లకు 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. తిన్నా తరగని ఆస్తిపాస్తులు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం సులభంగా పొందాలి అంటే ఈ నెల రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇల్లు మురికిగా ఉంటే ఇంటిలో ఉన్న సంపద అనేది నశిస్తుంది. కాబట్టి మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఒక గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలనైతే పెట్టుకోండి. ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి తొలగిపోయి ఇంటి ఆదాయం అయితే పెరుగుతుంది. ఈ నెలలో వీలైనంత వరకు మాంసాహారం నిషేధించండి. గాయత్రి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో ఒక్కసారైనా సరే గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే ఈ జ్యేష్ఠ మాసంలో మాత్రము తప్పనిసరిగా తులసి మొక్కనైతే పూజించాలండి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు కనుక మనం చేసినట్లయితే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయండి. రావి చెట్టులో విష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు అయితే చెయ్యండి. విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. జ్యేష్ఠ మాసంలో దేవుణ్ణి పూజిస్తే మీ జన్మ ధన్యమైపోతుందండి. గోవును పూజిస్తే గోవుకు ఆహారం పెట్టడం, గోవుకు ప్రదక్షిణం చేయడం ఇలాంటివి చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మనలో చాలామందికి డబ్బు కష్టాలు అనేవి చాలా ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకోండి, మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి ఉన్నటువంటి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయి. డబ్బు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ జ్యేష్ఠ మాసంలో తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారం కట్టుకోవాలి. కుటుంబంలో ఖర్చు తగ్గుతాయి. నరదిష్టి సమస్యలు అనేవి ఏర్పడకుండా ఉంటాయండి. ఈ జ్యేష్ఠ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి పనులు అనేవి ప్రారంభించకూడదు. అదేవిధంగా ఇంటికి మరమ్మతులు చేపించకూడదు. ఈ జ్యేష్ఠ మాసంలో మీ కుటుంబంలోని పెద్ద కొడుకు కూడలు వివాహం అయితే చేయకూడదండి. జ్యేష్ఠ మాసంలో చెట్లను అనేది నరకడం అనేది మానేయాలి. ఈ మాసంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే అనంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున పుణ్య నదుల్లో స్నానం గనక చేస్తే తెలియక చేసినటువంటి పాపాలన్నీ నశించి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్య నదిలో స్నానం చేయండి. నదుల్లో స్నానం చేసేటువంటి అవకాశం మీకు లేదండి అంటే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చండి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసేటువంటి దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ నెలలో ఏ చిన్న దానం చేసినా కోటి రెట్ల పుణ్య ఫలితం పొందవచ్చు. ఈ నెలలో నీటిని దానం చేస్తే గొప్ప పుణ్యకార్యం అండి. నువ్వులు దానం చేయడం, అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడము ఎంతో పుణ్యఫలం. నువ్వులను దానం చేయడం వలన ఏంటండి అంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.